YouTuber prashu baby కొన్ని చోట్ల ఏడుపుగొట్టు స్టార్ అని కూడా అంటారు. నాకైతే పెద్ద ఇంప్రెసివ్గా అనిపించాడు, ఏదో ఒక డ్యాన్స్ అయితే బాగా చేస్తాడు. ఇక ఈ prashu baby గురించి చెప్పాలంటే రీసెంట్గా ఖబరస్థాన్ అనే ఒక ఏరియాలో మందేసి ఏదో వీడియోలు చేశారు. ఖబరస్థాన్ అంటే ఒక ఇస్లామిక్ ప్రాంతం, ముస్లిమ్స్ ఉంటారు. వాళ్ళ మనోభావాలు దెబ్బతిని prashu babyని పొంగి బజాయించారు. తర్వాత కొట్టింది తిట్టింది ఇవన్నీ పక్కన పెడితే, నాకు తెలియక నేను పొరపాటు చేశాను, నాకు ఈ ప్రాంతంలో ఇలా ఉంటుందని తెలీదు, నాది తప్పైపోయింది, క్షమించండి అని క్షమాపణలు చెబుతూ కూడా మళ్ళీ ఇంకో వీడియో కూడా చేయించారు. దేనికైనా ఓ హద్దు ఉంటుంది. ఖబరస్థాన్ వెళ్ళడం ఎందుకు, అక్కడికి వెళ్ళి మందేయడం ఎందుకు, యూట్యూబ్లో వీడియోలు పెట్టడం ఎందుకు? ఆ ప్రాంతం ఏంటి, అది ఏదో కొంచెం ముస్లిమ్స్కి బాగా ప్రతిష్ట కలిగిన ప్రాంతం అన్నమాట అది. అక్కడికి వెళ్ళి ఈ లొల్లి చేశాడు prashu baby. ఈ వీడియో పెట్టిన తర్వాత చాలామంది కామెంట్స్లో వీడికి ఎప్పుడో కొట్టాల్సింది ఇప్పుడు కొట్టారా అని కొంతమంది అంటున్నారు. ఏది ఏమైనా కరెక్ట్గా చేశారండి ఈ ముస్లిమ్స్ అని కొంతమంది అంటున్నారు. ఒక్కరు కూడా కామెంట్ పెట్టట్లేదు పాజిటివ్గా, అందరూ నెగిటివ్ కామెంటే పెడుతున్నారు. నిజానికి prashu baby ఏం పాపం చేశాడో తెలియదు, కానీ ఇక్కడ అనంతపూర్లో ఉన్నంత వరకు బాగానే ఉండింది వాడి పరిస్థితి. అక్కడికి వెళ్ళి దొబ్బించుకున్నాడు. కర్మ. Subscribe my channel please. Thank you.